రేపే adivaram, pournami అయినా మరుసటి రోజు. రేపు ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయతో రేపు ఈ పరిహారాన్ని చేయటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, adivaram roju nimmakayatho ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఏ మూలన కూడా దుష్టశక్తి ఉన్నా అది తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అయితే రేపు pournami అయిన మరుసటి రోజు adivaram roju నిమ్మకాయతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సహజంగా nimmakaya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ నిమ్మకాయను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ nimmakaya అనేది ఎక్కువ తంత్ర ప్రయోగాలలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. nimmakaya అంటే కాళీమాతలకి చాలా ఇష్టం, అంటే దుర్గామాత, అలానే ఇలా గ్రామ దేవతలు అంటే పోలేరమ్మ, మైసమ్మ, పెద్దమ్మ తల్లి, ఇలాంటి గ్రామ దేవతలకి nimmakaya అంటే చాలా ఇష్టం. నిమ్మకాయలో నెగిటివిటీని లాగేసుకునే గుణం అధికంగా ఉంటుంది. ఏ చెడు శక్తిని అయినా సరే nimmakaya లాగేసుకుంటుంది. అందుకే నిమ్మకాయతో మనం దృష్టిని తీస్తూ ఉంటాము. nimmakaya నరుల ఏడ్పు నుండి మనల్ని బయటికి తెస్తుంది. అంటే నరదృష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలను ఖచ్చితంగా nimmakaya తొలగిస్తుంది. nimmakaya అనేది దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. నిమ్మకాయతో చేసే ఏ పరిహారమైనా ఖచ్చితంగా దరిద్రాన్ని తొలగిస్తుంది. nimmakaya అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా అద్భుత ఫలితాలు ఖచ్చితంగా మనం చూస్తూనే ఉంటాము. నిమ్మకాయలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి కూడా మేలుని చేస్తుంది. నిమ్మకాయతో adivaram roju చేసే పరిహారానికి ఇక తిరుగు అనేది ఉండదు. మనకు నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా తగిలినప్పుడు లేదా దృష్టి దోషం, నరదృష్టి, నరుల ఏడుపు అనేది ఎక్కువగా తగిలినప్పుడు ఎప్పుడైనా సరే మనకు దరిద్రం అనేది వెంటాడుతూ ఉంటుంది. అలా దరిద్రం మన వెంటే ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కలిసి రాదు. అంతేకాదు, జీవితంలో మనం ఎదగలేము. సమాజంలో కూడా మనం అనుకున్న విధంగా కీర్తి ప్రతిష్టలు లభించవు. సమాజంలో కూడా మనకు ఎవ్వరూ కూడా రెస్పెక్ట్ అనేది ఇవ్వరు. అయితే మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న dabbu కూడా అనవసరంగా వృధాగా ఖర్చవుతూ ఉంటుంది. అలా డబ్బు కూడా వృధాగా ఖర్చు కావటానికి కారణం మన ఇంట్లో ఉండే చెడు శక్తులు మాత్రమే. మరి ఆ చెడు శక్తులను తొలగించడానికి ఈ nimmakaya పరిహారం ఆదివారం రోజు చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ pournami అయిన మరుసటి రోజు కాబట్టి ఖచ్చితంగా మనకు నిమ్మకాయతో చేసే పరిహారాలు అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మన ఇంటికి ఏదైనా చెడు తగిలితే ఇంట్లో ఉండే మనుషులు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. అలానే దాంపత్య జీవితంలో కూడా ఎప్పుడూ కష్టాలు, గొడవలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ నిమ్మకాయతో మీ ఇంటికి ఆదివారం రోజు దృష్టిని తీసి ఎడమ కాలితో నిమ్మకాయను గట్టిగా తొక్కాలి. ఆ నిమ్మకాయలోని రసం మొత్తం కూడా బయటికి రావాలి. అలా చేస్తే ఇంటికి పట్టిన దరిద్రం, ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ నిమ్మకాయతో ఏ విధంగా అంటే చాలా రకాల పరిహారాలు చేయవచ్చు. ఒక్కొక్క రకమైనటువంటి పరిహారానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అలానే నిమ్మకాయకి పసుపు అలానే కుంకుమను రాసి ఆ నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసి దూరంగా విసిరివేయాలి. లేదా 3 రోడ్డులు కలిసే దగ్గరనైనా పడవేసి రావాలి. ఇలా చేసినా సరే ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోతుంది. లేదా ఒక బాగా పండిన మచ్చలు ఏమీ లేకుండా ఉండే ఒక నిమ్మకాయను తీసుకొని దానిని గుత్తి వంకాయలాగా కట్ చేసి ఆ నిమ్మకాయలో దొడ్డుప్పుని నింపాలి. దొడ్డుప్పు అనేది నరదృష్టిని, నరుల ఏడుపుని ఖచ్చితంగా తొలగిస్తుంది. మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తుల దుష్ప్రభావాలను తొలగిస్తుంది. అంతేకాదు, ఆదివారం అంటేనే దృష్టి దోషాలను తొలగించటానికి అనుకూలమైన రోజు. అందుకే ఆదివారం రోజున దృష్టిని ఎక్కువగా తీస్తూ ఉంటారు. ఆదివారం రోజున దృష్టి తీయటం వల్ల ఆ దృష్టి దోషాలు ఖచ్చితంగా తొలగిపోయి అద్భుత ఫలితాలు వస్తాయి అని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఆదివారం రోజు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇక మీ యొక్క సంపాదనను అడ్డుకునే చెడు శక్తులు తొలగిపోతాయి. అలానే మీ జాతకంలో కానీ లేదా మీకు మీ యొక్క తెలిసి తెలియక చేసిన పాప కర్మాలు కానీ మిమ్మల్ని పట్టి పీడిస్తుంటే అలా ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోవాలి. నిమ్మకాయను తీసుకున్న తర్వాత దానిని నాలుగు వైపులా కట్ చేయాలి. నాలుగు వైపులా అంటే గుత్తి వంకాయలాగా కట్ చేసి ఆ నిమ్మకాయలో 5 లవంగాలు, అలానే ఒక్క యాలక్కాయను, కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఉప్పులో కలిపి ఆ నిమ్మకాయలో స్టఫ్ చేయాలి. ఎలా అయితే మనం గుత్తి వంకాయలో మసాలా స్టఫ్ చేస్తామో ఆ విధంగా చేయాలి.
అలా చేసిన వెంటనే ఆ nimmakaya పైన ఒక కర్పూరం బిళ్ళను వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత దానిని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఉప్పుని పోసి ఉప్పు పైన ఈ నిమ్మకాయను నిలబెట్టి కర్పూరాన్ని వెలిగించి తర్వాత దానితో ఇంటికి దిష్టిని తీయాలి. అలా Repu adivaram రోజున ఎవరైతే ఈ nimmakaya పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో నుండి ఎంతటి దరిద్రమైనా ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతాము. ఖచ్చితంగా మనకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మనల్ని వరిస్తుంది. సమస్యల నుండి బయటికి వస్తాము. సంపద అనేది కలుగుతుంది. మన జీవితంలో ఎన్ని రకాల కష్టాలు ఉన్నా వాటి నుండి ఖచ్చితంగా బయటపడవచ్చు. మన జీవితంలో నుండి కష్టాలు వెళ్ళిపోవటమే కాదు, అదృష్టకరమైన రోజులు వస్తాయి. జాతకంలో ఉండే అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక మనము సంపాదించకుండా అడ్డుకునే ఎన్ని దుష్టశక్తులైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన జీవితంలో నుండి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ఎవరైతే Repu adivaram pournami అయిన మరుసటి రోజు nimmakaya పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి జీవితం అనేది అద్భుతంగా అదృష్టకరంగా మారిపోతుంది. ఇక ఈ ఉప్పు నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. ఉప్పు నిమ్మకాయతో చేసే ఈ పరిహారం వల్ల మీరు మీ జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవచ్చు. మీ జాతకంలో ఉండే చెడు ప్రభావాన్ని కూడా తొలగించుకోవచ్చు. కష్టాలు అనేవి అసలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. ఈ విధంగా Repu adivaram రోజు ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి దరిద్రాన్ని తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.